మండల కేంద్రం పరవాడ గ్రామ దేవత మహామాన్విత శక్తి స్వరూపిణి శ్రీ పైడిమాంబ అమ్మవారి పండుగ మహోత్సవం మంగళవారం కన్నుల పండుగగా జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు పైడిమాంబ దర్శనానికి బారులు తీరారు. సర్పంచ్ సిరుపురపు అప్పలనాయుడు ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశారు. ఆలయ ప్రాంగణంలో పైడిమాంబ వాకర్స్, పైడిమాంబ వర్తక సంఘం, శ్రీ లక్ష్మీ సాయి ఏజెన్సీస్, రెడ్డి ఎర్ననాయుడు మెకానిక్ యువజన సంఘ సభ్యులు వారి ఆధ్వర్యంలో భక్తులకు ప్రసాద వితరణ చేశారు. భాజపా నాయకులు కూండ్రపు సోమనాయుడు ఆధ్వర్యంలో చలువ పుచ్చకాయలు, స్వర్గీయ కంకటాల వెంకట్రావు కుమారులు లడ్డూ ప్రసాదాన్ని భక్తులకు అందించారు. ఉత్సవ కమిటీ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు విచ్చేసి సర్పంచ్ సిరుపురపు మరియు మండల కూటమి నాయకులతో పైడిమాంబ అమ్మవారిని దర్శించుకున్నారు. జాతరకు విచ్చేసిన ఎమ్మెల్యేలకు సర్పంచ్తో పాటు పెద్ద చెరువు రైతు సంఘం ప్రెసిడెంట్ రెడ్డి శ్రీను, తెదేపా జిల్లా సాంస్కృతిక విభాగం కార్య అధికార ప్రతినిధి పైల రామచంద్రరావు తదితర నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఎమ్మెల్యేతో పాటు మాజీ ఎంపీపీ మాసవరపు అప్పలనాయుడు, తెదేపా మండల పార్టీ అధ్యక్షులు వియ్యపు చిన్న, ముత్యాలమ్మపాలెం సర్పంచ్లు చింతకాయల సుజాత ముత్యాలు, మోటారు సన్యాసినాయుడు, స్థానిక నాయకులు గండి గోవింద, సిరిపురపు రాజేష్, బండారు శ్రీను, బొద్దపు అయ్యబాబు, రాజులు నాయుడు, మండలంలో గల కూటమి ముఖ్య నాయకులు పైడిమాంబ అమ్మవారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు.
రావాలి.
ఓకే ఓకే, ఇలా చూడండి అందరూ చూడండి.
ఖాళీ లేదు కదా.
Okay okay sir, okay okay.
ఈ యొక్క విధివంచన నాటకానికి దర్శకత్వం దర్శకత్వం మజ్జి సత్య శ్రీనివాసరావు గారు, దేశపాత్రునిపాలెం, మన పరవాడ మండలం దేశపాత్రునిపాలెం వారు మజ్జి శ్రీనివాసరావు గారు దర్శకత్వం. అలాగే రాజేష్ బండారు ఆనంద్ కుమార్, ఆనంద్ స్పోర్ట్స్. ఆనంద్ రొంగలి నాయుడు, కుమార్ బండారు పోతునాయుడు, ప్రతాప్ పైల సింహాచలం నాయుడు, జగదీష్ గంగిరెడ్ల మోహన్, కలపాక వాస్తవ్యులు గంగిరెడ్ల మోహన్, చలపతి బండారు జోగినాయుడు ఆర్టీసీ, రంగనాథం పైల సురేష్ ఫ్రూట్స్, చంటిబాబు బుజ్జిబాబు, చీర సన్యాసిరావు, రెడ్డి రాజశేఖర్, చంటిబాబు బుజ్జిబాబు.
Inspector Ranjith Kumar, mechanic Naidu, constable Paila Joginaidu, Zamindar Nagaraju, Paila Sanyasi Naidu.
Heroine Jaya Anusha.
మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమాలకు అన్నింటికి శ్రమదానంతో కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, వస్తు రూపాన కానివ్వండి, ఈవేళ కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయంటే మీ అందరి తాలూకా సహకారం మరి అమ్మవారి ఆశీస్సులు పరవాడ గ్రామం మీద ఉన్నాయని మరోసారి గుర్తు చేస్తున్నాను. ఇలాగే మరి అమ్మవారి గురించి ఇంకో విషయం మీకు చెప్పాలి. ఎప్పుడో ఎప్పుడో పెట్టిన మరి టెంపుల్ గుడి ఉంది. మరి ఆ టెంపుల్ ఈవేళ మన చుట్టుపక్కల గ్రామాలతో పోల్చుకుంటే మన అమ్మవారి గుడి చిన్నదయింది ఈవేళ. దాన్ని పునర్నిర్మించాలని పెద్దలందరూ ఒక నిర్ణయానికి వచ్చి ఆ స్థలాన్ని కూడా సేకరించి, నిధులు సేకరించి, విరాళాలు సేకరించి మరి ఆ కార్యక్రమాన్ని కూడా త్వరలో మరి అమ్మవారికి గుడి పెంచాలి, అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మరి కొంత పక్కన రైతుల దగ్గర స్థల సేకరణ కొంత డబ్బిచ్చి కొంత అగ్రిమెంట్ చేయడం జరిగింది. మరి అది కూడా ఒక సంవత్సరం సంవత్సరంన్నరలో పూర్తి చేసి అమ్మవారి గుడిని కూడా ఒక పెద్ద ఆలయంగా పునర్నిర్మించాలని మరి అందరూ ఆలోచిస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో అందరి సహకారం మన గ్రామ ప్రజలే కాకుండా మన గ్రామంలో ఉన్న యువకులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, వివిధ గ్రామాల్లో వివిధ పట్టణాల్లో ఉన్న మన గ్రామానికి సంబంధించిన అభిమానులు, బంధువులు అందరూ మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని అమ్మవారి ఆలయాన్ని అభివృద్ధికి మీ అందరూ సహకరించాలని గ్రామం తరపున నేను కోరుకుంటున్నాను.
మరి ఇలాగా చెప్పాలంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ రోజు పండుగ సందర్భంగా కొన్ని విషయాలు చెప్పాలనే ఉద్దేశంతో మీకు చెప్తున్నాను తప్ప ఇది వేరే ఉద్దేశం కాదు. ఇలాగే ఏ కార్యక్రమం సరే ఘనంగా జరగాలంటే గ్రామస్తులందరూ ఒక మాట మీద ఉండి సమైక్యంగా ఉండి శక్తితో వెళ్తే ఏ కార్యక్రమమైనా దిగ్విజయంగా నిర్వర్తించగలమని మీ అందరి ముందు చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ, పెద్దలకి, యువకులకి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఇంకా ఈరోజు కానివ్వండి, నిన్న కానివ్వండి, ఆదివారం కానివ్వండి, ఏదైతే స్టేజ్ ప్రోగ్రాలు కానివ్వండి, ఏదైతే నేత్రవేషాలు కానివ్వండి, చిడతల పోటీలు కానివ్వండి, కోలాటాలు పోటీలు కానివ్వండి, ఎంతో ఘనంగా మరి ప్రజల సహకారంతో ప్రోత్సాహంతో దిగ్విజయంగా ఇవాళ జరిగింది ఈ కార్యక్రమం. పరవాడ మండలంలోనే పైడిమాంబ ఉత్సవాలు పండుగ అంటే ఒక ఏదో జిల్లాలోనే మంచి పేరు ఉండేది. అలాంటి పేరు పోకుండా ఏదో కార్యక్రమాలు వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలకి, యువకులకి కూడా పరవాడ గ్రామం తరపున హృదయ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఎన్నో ఏళ్ళగా పైడిమాంబ ఉత్సవాలు పరవాడ ప్రాంతంలోనే ఎంతో ఘనంగా జరుగుతాయని ఒక నానుడి. రాను రాను ఉత్సవాలు తాలూకా ఏదైతే అది ఆ ప్రతిష్ట రాను రాను తగ్గుతుంది. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ రావడం వల్ల టీవీలు కానివ్వండి, లేకపోతే సెల్ ఫోన్లు కానివ్వండి, ఇలాంటి పరికరాల వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఉత్సవాలు రోజు రోజుకి తగ్గుతున్న సమయంలో పరవాడ గ్రామంలో యువకులందరూ కలిసి ఈ సంవత్సరం మన పరవాడ గ్రామంలో ఒక సాంఘిక నాటకం చేయాలి, ఎన్నో ఏళ్ళుగా వెనకబడి ఉన్నాం, ఇప్పుడైనా మన యువకులకి అందరూ ప్రోత్సహించాలి, యువకులందరూ మరి ముందుకు వచ్చి నాటకం వేస్తాం, సాంఘిక నాటకం వేస్తాం అని చెప్పి ముందుకు రావడం జరిగింది. మా గ్రామ పెద్దలందరూ కలిపి మరి ఎప్పుడో మర్చిపోయిన ఈ సాంఘిక నాటకాన్ని, ఈ నాటికలు కానీ మళ్ళీ పునఃప్రారంభించాలనే ఉద్దేశంతో ఈ యువకులకి ఈరోజు మన ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. నెల రోజుల నుంచి రిహార్సల్ చేస్తూ ఏ ఆటంకాల వల్ల ఒకరిద్దరు అటు ఇటు ఇబ్బందులు పడి మానేసిన ఆ ప్లేసుల్లో ఇంకో వేరే.
అనంతరం సంతబయలు వద్ద శారదా కళా నాట్య మండలి వారిచే విధివంచిన సాంఘిక నాటకంకు దర్శకత్వం వహించిన మజ్జి సత్య శ్రీనివాసరావును సర్పంచ్ సిరిపురపు అప్పలనాయుడు, ఎంపీపీ పైల వెంకట పద్మలక్ష్మి శ్రీనివాసరావు, రెడ్డి శ్రీనివాసరావు, చుక్కా రామునాయుడు సత్కరించారు. సాంఘిక నాటకం ఎంతగానో ప్రేక్షకులను ఆకట్టుకుంది.